Channel. First of all అందరికీ కూడా సో ఆల్రెడీ ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు ఒక స్పష్టత, ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని అయితే కనుక ఆయన వెల్లడి చేశారు. ఎవరి కొరకు? ఉద్యోగుల కొరకు. రెండు, సచివాలయ సిబ్బంది ఎవరైతే దివ్యాంగుల్లో ఉన్నారో వాళ్ళకి మరి ఇంటింటి సర్వేలు కానీ వాటి నుంచి మినహాయించి సో అనుకూలమైనటువంటి సచివాలయంలోనే వారికి మరి వరకు ఉండాలి అని కూడా చాలా స్పష్టంగా మనకి ఇక్కడ నిన్న కార్యదర్శి గారి దగ్గర నుంచి కూడా రావడం కూడా చూసాం. రెండోది, ఉద్యోగులకి డిఏ ఒక నెల డి ఒక డిఏ ఒక డిఏ అనేది ఇక్కడ దాదాపుగా నూట అరవై కోట్లు మరి నెల అయితే కనుక ఖర్చు అవుతుంది అని ఇంత ఆర్థిక పరిస్థితిలో ఉన్నా మేము డిఏ ఇస్తున్నాము. త్వరలోనే పిఆర్సీ గురించి కూడా మేము సానుకూలంగానే మరి స్పందించినటువంటి పరిస్థితి. ఇవన్నీ బాగానే ఉన్నాయి. మరి నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? సో దయచేసి ప్రతి ఒక్కరూ, ఓకేనా, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసేవాళ్ళు మీకు నిజంగానే చెప్పే విషయాల మీద వాస్తవమా కాదా, నిజమా కాదా అంటే మీరు ఆలోచన చేసుకున్న తర్వాత దాన్ని బట్టి మీరు కింద కామెంట్ పెట్టాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, లేదు నాకు కామెంట్తో పని లేదనుకుంటే కనుక ఓకే. సో మీకు నచ్చితేనే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం మీకు చాలా అద్భుతంగాను రాష్ట్రంలోనండి తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ ఎక్కడా లేనటువంటి ఒక అద్భుతమైన సువర్ణమైనటువంటి ఈ యొక్క అవకాశం అయితే కనుక నేను మీకు ఇచ్చాను. సో మనం వాట్సాప్ బ్యాచ్, యాప్ కాదు వాట్సాప్ బ్యాచ్, ఓకేనా. వాట్సాప్ బ్యాచ్లో ఇదిగోండి WhatsApp number double seven nine three nine one two three double one, double seven nine three nine one two three double one, ఇది నా వాట్సాప్ నంబర్. ఓకే, ఈ వాట్సాప్ నంబర్కి మీరు నిజంగా నువ్వు ఏ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నావు, టెట్కి డిఎస్సికి అల్టిమేట్గా జాబ్ వచ్చే వరకు, అర్థమైందా, జాబ్ వచ్చే వరకు నేను అంత హార్డ్ వర్క్ చేపిస్తూ చక్కగా నీకు గ్రూప్లోనే నేను మెటీరియల్ ఇస్తూ, అర్థమైందండి, థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, సిక్స్త్ క్లాస్ నుంచి డిగ్రీ స్టాండర్డ్ వరకు గ్రూప్లో చక్కగా వాళ్ళకి టాపిక్ వైజ్గా తెలుగు భాషలోను ఇంగ్లీష్ భాషలో, హిందీ వాళ్ళకి హిందీలో చక్కగా అద్భుతమైనటువంటి నోట్స్ ఇచ్చుకుంటా ప్రాక్టీస్ చేయించుకుంటా వెళ్తున్నాను. అంటే షెడ్యూల్ ఇస్తాను. సో ఈ రెండు రోజులు, ఈ మూడు రోజులు, ఈ వారం రోజులు, అలా నెల రోజులు షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం నేను మిమ్మల్ని చదివిస్తూ సో ప్రతిరోజు కూడా చక్కగా ప్రాక్టీస్ అనేది పెడుతున్నాను. ఈ రోజు అండి ఆల్రెడీ నేను చెప్పాను మిత్రులారా, మన బ్యాచ్లో వంద గ్రాండ్ టెస్ట్లో ఎస్జిటి వాళ్ళకి వంద గ్రాండ్ టెస్ట్లు ఆల్రెడీ ఈరోజు తెలుగులోను ఇంగ్లీష్లోను బైలింగ్వల్లో ప్రాక్టీస్ టెస్ట్ వచ్చింది. పైగా ప్రతి టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఉంటారు. ప్రతి పాయింట్కి నూట యాభై మార్కులు. అలాగే ఎస్ఏ సోషల్ వాళ్ళకి ఈరోజు అసలు వంద టెస్టులు వస్తాయి. ఆల్రెడీ టెస్ట్ పెట్టా హిందీ వాళ్ళకి. సో ఎవరైతే హిందీ వాళ్ళు ఉన్నారో హిందీ వాళ్ళకి వంద టెస్టులు వస్తాయి. ఈరోజు హిందీ వాళ్ళకి పెట్టే. సో తెలుగు వాళ్ళకి, మ్యాథ్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ వాళ్ళకి ప్ర ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి వంద టెస్టులు వస్తాయండి. అందరికి వంద టెస్టులు. అంటే అల్టిమేట్గా జాబ్ కావాలి, అల్టిమేట్గా జాబ్ కావాలి కాబట్టి దానికి సంబంధించి నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తా అనుకుంటే ఇది మంచి అవకాశం. నేను హార్డ్ వర్క్ చేయలేను, కేవలం మార్కెట్లో దొరికే మెటీరియల్ మీదే నేను ఆధారపడతా, లేదు కోచింగ్లోకి వెళ్ళిపోతే జాబ్ వచ్చేస్తుంది అనుకుంటే వెళ్ళండి. నేను ఇక్కడ మీకు గ్రూపులు ఎంత అవకాశం అది కూడా చెప్తున్నా. మీకు డిఎస్సి జాబ్ వచ్చే వరకు, అంటే గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు నేను చెప్పాను. అంతేగాని కేవలం ఏదో ఈ ఒక్కదానికే టెట్కి ఒక్కదానికే మీకు కొంతమంది ఆఫర్లు పెడతారు. చాలామంది ఆఫర్లు అంటారు ఏంటంటే ఈ టెట్కి ముప్పై టెస్టులు ఉంటాయి, నలభై టెస్టులు ఉంటాయి, కేవలం ఏడు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు, పదిహేను వందలు అని పెడతారు. చూడండి, నేను ఇక్కడ ఫీజులు అనేది పెట్టలే, group maintenance D S C Google docs అనేది మాత్రమే పెట్టా. అది నీకు ఇష్టమైతే గ్రూప్లో హార్డ్ వర్క్ చేస్తా అంటే జాయిన్ అవ్వండి. అది అది ఇక్కడ మీకు సో మనకు ఆల్రెడీ మెగా DSC గవర్నమెంట్ complete చేస్తుంది. దాంట్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవునా కదా? చాలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉండిపోయినాయి అండి. ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా, అలాంటి సమస్యలు ఏమీ రాకుండా టెట్టని మేము ఆ టెట్టని నిర్వహించాలి అని TET మీద ఉన్నది. ఇప్పుడు TET ఖచ్చితంగా ఇచ్చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. టెట్లో చాలా మార్పులు, ఆ మార్పులు ఏంటంటే నోటిఫికేషన్ వచ్చే వరకు మీకు తెలియదు, నోటిఫికేషన్ అయిపోయే వరకు కూడా మీకు తెలియదు మార్పులు ఏంటన్నది, అర్థమైందా? సో ఇప్పుడు ఏంటంటే ఎస్ఏ వాళ్ళకి సపరేట్గా పేపర్లు, ఎస్జిటి ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఎస్ఏ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకి సపరేట్గానని, అలాగే దీంట్లోనే ఆంగ్లంతో ఆల్రెడీ ఇక్కడ మనకి డిఎస్సిలో ఒక ప్రొఫిషియన్సీ టెస్ట్ పెడుతున్నారు. ఎవరికి? నాన్ లాంగ్వేజెస్ వాళ్ళకి. సో నాన్ లాంగ్వేజెస్ వాళ్ళకి ప్రొఫిషియన్సీ టెస్ట్ పెడుతున్నారు కాబట్టి ఇక అందరికీ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుందా అనేది ఒక క్వశ్చన్. రెండో క్వశ్చన్కి వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరు ఎస్జిటి, ఎస్ఏ, నాన్ లాంగ్వేజ్ వాళ్ళందరూ వాళ్ళందరూ ఏది రాయాలి అని అంటే కనుక ఖచ్చితంగా కంప్యూటర్ పరీక్ష రాయాలి. కంప్యూటర్ మీద ఖచ్చితంగా అయితే కనుక ముప్పై మార్కులు పెడతారండి, మ్యాక్సిమం పెట్టవచ్చు, లేదా ఒక పన్నెండు మార్కులకో పదిహేను మార్కులకో పెట్టే ఆలోచన అయితే కనుక గవర్నమెంట్కి ఉంది. అది నెక్స్ట్ డిఎస్సికి, అదేందా? సో అందుకే నేను గ్రూప్లో కంప్యూటర్ కూడా చాలా ఎక్సలెంట్గా వాళ్ళకి మొత్తం పూర్తి బాధ్యత ఈ రత్నం సార్ అది.
సో ఇలాంటి మార్పులు అయితే కనుక వస్తున్నాయి. ఓకే, మరి టెట్కి డిఎస్సికి సంబంధించి last time seventy seven G O, post ప్రిఫరెన్స్లు, CBSE వాళ్ళ కేసులు, ఇలా నార్మలైజేషన్ వంద ఉన్నాయి. మరి ఈసారి వచ్చే డిఎస్సి ఎలా ఉంటుంది? సో వచ్చే డిఎస్సి ఎప్పుడు ఉండొచ్చు, వచ్చే డిఎస్సిలో పోస్టులు ఎన్ని ఉండొచ్చు, ఇవన్నీ నేను మీకు చాలా క్లియర్గా చెప్తా, మీరు వినండి. మీకు నచ్చితేనే నేను చెప్పిన విషయాలు అవునా కాదా అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి దయచేసి ప్రతి ఒక్కరు, ఓకేనా? సో మీరు అర్థం చేసుకోకపోయినా ఆలోచన చేసుకోకపోయినా కానీ ఏ విషయాలు మీకు అర్థం కావండి, అసలు ఏది అర్థం కాదు. రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కలు ఆల్రెడీ ఇక్కడ జనాభా లెక్కల సేకరణ సెంటర్లో ప్రారంభమైనది. జనాభా లెక్కల సేకరణ ఎప్పుడు అవుతుంది సార్? మనకి రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి ఇస్తారా? ఎవరు? అవునా? డిఎస్సి ఇస్తారా? ఎవరు? రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా జనాభా లెక్కల సేకరణ పూర్తి అవ్వాలి. సో జనాభా లెక్కల సేకరణ పూర్తి అయితేనే సో ఈ రిజర్వేషన్ వాళ్ళు ఎంత ఉన్నారు, సో జనాభా లెక్కల సేకరణ ఆధారంగా రిజర్వేషన్లు అనేవి ఉంటాయి. ఆల్రెడీ మీరు చూసారు, సుప్రీంకోర్టు హైకోర్టు ఏం చెప్పింది, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, హైకోర్టుని స్టే ఇవ్వడం సబబే, అంటే పాత రిజర్వేషన్ ప్రకారమే, పాత రిజర్వేషన్ ప్రకారం ఇవ్వమన్నది. అంటే రిజర్వేషన్ అనేది మనకి ఇందిరా సహాని కేసు చాలా మందికి తెలుసో లేదో నాకు తెలియదు, అదే చాలా మందికి తెలియదండి విషయాలు. ఇందిరా సహాని కేసు మీకు సుప్రీంకోర్టు చారిత్రాత్మకంగా రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదు అని చెప్పింది. సో కొన్ని రాష్ట్రాల్లో దాటి, తమిళనాడు ఉంది, దాటలేదా? దాటింది. సో ఇక్కడ మనకి యాభై శాతం దాటకూడదు. ఇప్పుడు నలభై రెండు శాతం బీసీకి ఇచ్చి సో ముందుకెళ్ళారు కాబట్టి ఇక్కడ ఆ వాటిని నిలుపుదల చేసింది. మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల సేకరణ దృష్టిలో పెట్టుకుని ఎస్సీకి గ్రేడ్ త్రీ ఉన్నారు చూసారా, ఎస్సీ గ్రేడ్ త్రీ వాళ్ళకి ఖచ్చితంగా నాకు తెలిసి రిజర్వేషన్ పెరిగే అవకాశం ఉంటుంది, చూసుకోండి కావాలంటే. ఇకపోతే మీకు బీసీ రిజర్వేషన్ కూడా ఖచ్చితంగా ఉన్నదాని ప్రకారం పెరిగే సూచనలు ఉన్నాయి. దీని మీద కొంత గలిబిలి గందరగోళ పరిస్థితులు వందకి వంద శాతం వస్తాయి. అంతేగాని ఈ లోపు కొంతమంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు వాళ్ళ వీళ్ళు డప్పు వేసేసి రెండు వేల ఇరవై ఐదులోనే అది సాధ్యమయ్యేది కాదు, సాధ్యమయ్యేది కాదు. రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సి ఎవరో, రెండు వేల ఇరవై ఆరు. ఇక స్పెషల్ డిఎస్సి అంటారా, స్పెషల్ డిఎస్సి పోస్టులు ఉంటాయి. మీరు టెన్షన్ పడకండి. ఫస్ట్ నేను స్పెషల్ డిఎస్సి ఏమన్నా నా దగ్గర ఈ మహా నిజంగా మీరు టైటిల్ పెట్టారు మెగా డిఎస్సి, మెగా డిఎస్సి సంబంధించింది చెప్తున్నా, అర్థమైందా? రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల సేకరణ మీకు అవ్వాలి, పూర్తి అవ్వాలి. రెండు వేల ఇరవై ఆరు వరకు అది కంటిన్యూగా జరుగుద్ది. రెండు వేల ఇరవై ఆరులో అయిపోదు, రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు జరుగుద్ది. రెండు వేల ఇరవై ఏడులో దీనికి పార్లమెంటు రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన తర్వాత ఎక్కడ ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ లేకపోతే అప్పుడు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది, అప్పుడు ఫైనల్ అవుతుంది, అర్థమైందా? అంతేగాని ఈ లోపు పెట్టి బేడ సర్దుకుని మూడు నెలలు ఇచ్చేస్తాడు, ఆరు నెలలు ఇచ్చేస్తాడని వెళితే అప్పుడు నీకు ఉంటారు. నిజమా కాదు మీరు ఆలోచించండి. ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు ఉంటారు, ఈ డిఎస్సికి కోసం చదువుతున్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు, ఇది వాళ్ళ పిల్లలకి అర్థం కాదు, తల్లిదండ్రులు కూడా అర్థం కాదా? ఇది నా క్వశ్చన్. అర్థం అవుతుందా లేదా? అర్థం అవ్వదు. వాళ్ళకి అర్థం కాలేదంటే వీళ్ళు వ్యర్థమైనటువంటి చదువు చదువుతున్నారు. ఇది మీకు రియాలిటీ. రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా ఇచ్చేస్తారు, ఇస్తా అన్నారు. కానీ మీకు అడ్డంకిగా ఏది కూర్చుంది? ఇక్కడ జనాభా లెక్కలు. సార్ జనాభాతో సంబంధం లేదు. ఇప్పుడు మొన్న ఇచ్చిన రిజర్వేషన్స్తోనే కొంతమందికి ఎస్సీ టూలో, ఎస్సీ వన్లో, ఎస్సీ త్రీలో ఎంత అన్యాయం జరిగింది అని వాళ్ళు భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఇకపోతే జీవో నంబర్ త్రీ, ఏది జీవో నంబర్ త్రీ ఖచ్చితంగా ఇంప్లిమేషన్ చేస్తాము అన్నారు. మార్పులు చేర్పులు చేసి సో పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో ఉన్న గిరిజన బిడ్డలకు మేము అన్యాయం చేయము అని చెప్పారు. మరి దీన్ని ఏం చేస్తారు? అవునాగా మీరు ఆలోచించండి మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు. రెండు వేల ఇరవై ఆరులో మరి డిఎస్సి వయోపరిమితి సంగతి ఏంటి? వయోపరిమితి సంగతి ఇంతవరకు ఇప్పుడు ఇలాగా ప్రొలాంగ్ అయిపోయింది. మొన్న ఇంత జరిగింది. డిఎస్సికి ఇప్పటికే నలభై నాలుగు, ఇది ఎప్పటి నుంచో రెండు వేల పద్దెనిమిది నుంచి ఉన్నారు. నేను కొత్తగా నేనేం చెప్పట్లేదు మీకు, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఉంది నలభై నాలుగు వయోపరిమితి. ఇప్పుడు నలభై నాలుగు వయోపరిమితి తెలంగాణలో నలభై ఆరు ఉంది. మరి ఏపీలో నలభై ఏడు నలభై ఎనిమిది చేస్తే ఇప్పుడు దాన్ని చేయటం వల్ల ఇక్కడ ఇబ్బంది ఎవరికి? గవర్నమెంట్కి, వీళ్ళందరికీ కాదు. రాసుకున్నోడు రాస్తాడు, లేకపోతే మానేస్తాడు. అదే సో ఖచ్చితంగా చేస్తే అప్పుడు మీరు మెగా డిఎస్సి, బంపర్ డిఎస్సి, రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు యాభై వేలు డిఎస్సి, ఎలా డిఎస్సి ఇచ్చినా ఉపయోగం ఉంటారు ఇది. సో ఖచ్చితంగా వయోపరిమితి పోస్టులకు సంబంధించి ఇక్కడ నాకు తెలిసినంత వరకు నండి, నాకు రెండు వేల పోస్టులు కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి, రెండు వేల పోస్టులు కాదు నాకు తెలిసి మళ్ళీ మెగా డిఎస్సికి అయిపోదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల సేకరణ అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి నా దగ్గర ప్రూఫ్ ఉందండి. రెండు వేల ఇరవై ఆరులో ఏ ఊర్లో, ఏ మండలంలో, ఏ ఆ ఎస్జిటి, ఏ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు రిటైర్డ్ అవుతున్నారు, అదేనా వాళ్ళు రిటైర్డ్ అవుతున్నారు అన్నది చాలా స్పష్టంగా చెప్తున్నా. చాలా స్పష్టంగా అయితే కనుక నేను సేకరించుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. మీకు నిజంగా నచ్చితే రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల సేకరణ పూర్తయితే మళ్ళీ నాకు ఫోన్ చేసి మెసేజ్ చేసి, సార్ ఏంటి సార్ ఇంత ట్విస్ట్ అంటే మీకు బుర్ర ఉంటే ఆలోచించుకోమని చెప్పారు. మళ్ళీ నాకు ఫోన్ చేసి మీరు నన్ను ఏమి తిరగండి దయచేసి, నేనేం ఖాళీ ఏమి ఉండట్లా, అది లేకపోతే కొంచెం కోపం కూడా వస్తుంది. నువ్వు తగలబెట్టుకుంటున్నావు కదా వెళ్ళి నీ కోచింగ్ సెంటర్స్లో ఆ అడుగు, నీకు మళ్ళీ ఇంకో బ్యాచ్ ఇంకో పదివేలు కట్టు, ఇంకో పదిహేను వేలు కట్టు, బుర్ర ఉండాలి. నాకు రాత్రి ఎవరో పెట్టారు, నేను నంద్యాల నుంచి సార్, నేను కర్నూలు కోచింగ్ సెంటర్లో అడిగితే వాళ్ళ ఫీజు పదహారు వేలు ఇరవై వేలు చెప్పారు సార్ అని. సో అది ఒక బ్యాచ్, రెండో బ్యాచ్ ఇంకొక ఇరవై వేలు కట్టు, అలా కడతానే ఉన్నాను అందరం. అర్థమైందా? తెలుసుకోండి ఇప్పటికీ నేను.
మిమ్మల్ని ఏం చదువు మానేయమని చెప్పట్లే, ప్రతి ఒక్కరు చదవండి, దయచేసి చదువుకో. రోజుకి ఒక నాలుగు గంటలు, నేను గ్రూప్లో నాలుగు గంటలు కేటాయించుకోలేకపోతే నువ్వు ఇంకెందుకు, నువ్వు వేస్ట్ క్యాండిడేట్, నువ్వు వేస్ట్ క్యాండిడేట్ అంతే. రోజుకు నాలుగు గంటలకు కూడా పుస్తకాలు వేసుకుని చదువుకోకపోతే నువ్వు నిజంగా వేస్ట్ క్యాండిడేట్, అసలు నువ్వు అప్లై చేయకపోయినా పర్లా. ఇది నా దృష్టిలో, నా దృష్టిలో నేను చెప్తున్నాను మీకు. అదేనా మేము చదవండి అని చెప్తున్నాం. పోస్టుల ప్రిఫరెన్స్ ముందే చెప్తున్నా, పోస్టుల ప్రిఫరెన్స్ కూడా ఆల్రెడీ కేసు అలాగే ఉంది, దాంతో చాలా పెద్ద చిక్కు వస్తుంది, మీరేం టెన్షన్ పడకండి. ఉండండి, ముప్పై తారీఖు కేసు ఉంది. రెండు వేల ఇరవై ఆరులో జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి లేదు, జాబ్ క్యాలెండర్ లేదు. సో తీరా చూస్తుంటే కనుక వయసు వచ్చి వెళ్ళిపోతుంది, వయసు వస్తుంది, వెళ్ళిపోతుంది, వయసు వస్తుంది, వెళ్ళిపోతుంది. ఏంటి పరిస్థితి? ఇదేంటి పరిస్థితి? దీపావళి కానుక ఎవరికి కానుక? ఉద్యోగులకి. మరి నిరుద్యోగులకి ఏంటి? బోర్డు గుద్ద బోర్డు సున్నా అందామా? మరి నిరుద్యోగులకి ఏం చేద్దాం? మీకు TET ఇచ్చేస్తున్నాం కదా, TET TET అంటున్నారు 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 TET ఎప్పుడు ఇస్తా అంటున్నారు, TET ఎప్పుడు ఇస్తామంటున్నారో తెలియట్లేదు, అసలు ఏంటో దాంట్లో మార్పులో తెలియట్లేదు, అధికారులు ఒకటి అంటున్నారు, యూట్యూబ్లో రకరకాలుగా వాటిలు కూడా వస్తున్నాయి ఇంతవరకు గవర్నమెంట్ నుంచి. కానీ నేను ఇక్కడ బాగా మెచ్చుకోవాల్సిన ఏంటంటే గౌరవ మంత్రి గారు, మంత్రి గారు TET నవంబర్లో అన్నారు. అదే నవంబర్ ఆయన దగ్గర స్పష్టత ఉంది, వీళ్ళు ఎవరి దగ్గర లేదు, ఆయన దగ్గరే ఉంది, వీళ్ళు ఎవరి దగ్గర. సో మీరు దయచేసి చెప్పే నిజంగా నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే మానండి, మిమ్మల్ని ఎవడూ ఇబ్బంది చేసేది లేదు. సో ఖచ్చితంగా అయితే నిజంగా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే కనుక జాయిన్ అవ్వండి. అంతే సోది చెప్పి నాకేదో తెలుసుకుందామని, మీ గ్రూప్ చూద్దామని ఇలాంటి పనికి మారిన చెత్త క్వశ్చన్లు వేసి మీ సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా నా సమయాన్ని వేస్ట్ చేయకండి. ఆల్రెడీ ఈరోజు హిందీ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి చాలా అద్భుతంగా గ్రాండ్ టెస్ట్లు పెట్టానండి. మిగతా వాళ్ళందరికీ వస్తాయి, one by one one by one one by one practice, ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఎంత మంచి అవకాశం వదులుకున్నాడు అంటే ఆడెంత సొత్తదానికి అది ఆలోచన చేసుకోండి. అది ఆఫర్లని ఈఫర్లని పరిగెత్తుకుని వెళ్ళారా? నేను ఆఫర్ కాదండి, లైఫ్ లాంగ్ ఒకే ఆఫర్ ఉంటుంది. అర్థమైందా? లైఫ్ లాంగ్ ఒకే ఆఫర్ ఉంటుంది.